Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసుకున్న SC వర్గీకరణ వ్యవస్థాపకుడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడు మంది న్యాయవాదుల సమక్షంలో ఈరోజు SC వర్గీకరణపై ఒక నిర్ణయానికి వచ్చారు. మొత్తానికి ఎస్సీ SC వర్గీకరణలో ఇక్కడ కొందరు కార్యకర్తలను వారు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఎన్నో పోరాటాల తర్వాత ఈరోజు SC వర్గీకరణ కోసం ఇటు అసెంబ్లీలో కానీ ఇటు సుప్రీంకోర్టులో కానీ ఒక న్యాయమైన తీర్పు వచ్చింది. దీన్ని మీరు ఎలా చూస్తారు, ఎలా పరిగణిస్తారు?
మేము ముప్పై ఏళ్ళ తర్వాత మా ఉద్యమం ముట్టి తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉద్యమం ముట్టింది, ఎంఆర్పిఎస్ ఉద్యమం. మా గురించి, మా జాతి కొరకే కాదు, ఇది అన్ని కులాల గురించి పోరాటం చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఇవాళ అట్టడుగు ఊరులో ఉన్నా, మేము ఊరు బయట ఉన్నా, వెల మేము వెలవేసిన కుటుంబాలు ఇవాళ మేము సమాజంలో గౌరవంగా బతున్నామంటే అది ఆ మహానుభావుడు కాదు, అంబేద్కర్ తర్వాత మందకృష్ణ మాదిగ గారు ఇచ్చి మాకు గౌరవం ఇచ్చాడు. సమాజంలో మేము ప్రతి ఆఫీస్కి పోయి ఇవాళ గౌరవంగా కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నాం అంటే అది మందకృష్ణ మాదిగ గారిది. అది మేము ఇప్పుడు కూడా ఏంటంటే కనీసం వర్గీకరణ జరిగిందంటే ముప్పై ఏళ్ళు పట్టింది మాకు, మా మా హక్కులు మేము సాధించుకోవడానికి కొరకే. అంటే మేము ఒక సమాజంలో ఒక మనుషులుగా మమ్మల్ని గుర్తించలే. మేము కోర్టు తీర్పును మరి వాస్తవంగా కోర్టు ఇన్ని రోజుల తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత మా శ్రమ ఫలించిందని ఇలా మేము చాలా ఆనందపడుతున్నాం. అదే కాకుండా మా వంతు మా మా తరఫున ఆ దేవుడు ఉన్నాడని చెప్పి మేము భావిస్తున్నాం.
SC వర్గీకరణ మీద ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ మీకు సానుకూలంగా ఒక మంచి వాతావరణం తీసుకొచ్చిన విషయాన్ని మీరు ఎలా చూస్తారు? ఈరోజు ఇలా మీకు సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మీకు సపోర్ట్గా వచ్చింది తీర్పు అంటే మీరు మీ ఎట్లా చెప్తారు?
మేము ఈరోజు చాలా సంతోష సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఎక్కడనో మారుమూల చిన్న గ్రామంలో, ఈదుమూడి అనే ఒక చిన్న గ్రామంలో అవమానాలకు అసమానత అసమానతలకు లోనై ఏర్పడ్డట్టు ఒక పన్నెండు పదిహేను మంది యువకులతో ఏర్పడ్డటువంటి ఇరవై ఇరవై ఐదు మంది యువకులతో ఏర్పడ్డటువంటి ఎంఆర్పిఎస్ నేడు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఆరుగురు ఏడుగురు సు సుప్రీంకోర్టు ధర్మాసనం ద్వారా ఈరోజు తీర్పు వెలువడడం మాదిగ సమాజానికి అందరికీ కూడా ఈరోజు పండగ వాతావరణం నెలకొన్నది. ఎందుకంటే మాదిగ మాదిగ ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలలో భాగంగా ఎస్సీ వర్గీకరణ ఓన్లీ ఒక మాల మాదిగలే అనుభవిస్తున్నారు. లేదు, సమాజం అంతా అనుభవించాలి. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ఈ వెలివేయబడ్డ కులాలకు, పీడిత వర్గాల కోసము జా పీడిత వర్గాల కోసము ఎక్కడైతే సమాజం అణచివేయబడుతుందో అక్కడ మనందరం పురుడు పోసుకోవాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. నేడు అదే లక్ష్యంగా చేసుకొని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాట తర్వాత నేడు సుప్రీంకోర్టులో ఈ తీర్పు రావడం మా అందరికీ కూడా సంతోష సంతోషించదగ్గ విషయము. మాదిగ సమాజము, మాదిగ ఉపకులాల సమాజం కూడా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము కల్వకుర్తి పట్టణం తరపున.
అని ఒక్క ఒక్క నిమిషం. అయితే గతంలో రెండు వేల మూడులో మరి రెండు వేల నాలుగులో రెండు వేల మూడులో మరి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదట వర్గీకరణ చేయడం జరిగింది. కాకపోతే ఆయన చట్టసభలో దానికి ఒక బిల్ పాస్ చేయలేకపోయాడు. కానీ ఆ టైంలో కూడా మేము ఒక కోటి నలభై లక్షల ఉద్యోగాలు తెచ్చుకోగలిగినాం మాదిగలు అప్పటికి. ఇవాళ కాసిం ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో అయ్యిందంటే ఆయన కేవలం వర్గీకరణతోటే జరిగింది. అలాంటి వ్యక్తులకు న్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా ఈ రకంగా జరగడానికి కారణం మరి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు మా ఎంఆర్పిఎస్ తరపుకెళ్ళి. మరి అదేవిధంగా ఇప్పుడు ఉన్న తెలంగాణ ఆంధ్ర రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు. ఈ వర్గీకరణ అనేది ఇద్దరు రెండు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రాలు పాటించాలి, గౌరవించాలి, మా మాదిగలకు న్యాయం చేయాలి.
ఎస్సీ వర్గీకరణ మీద ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసి ఈ రోజు ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు వీళ్ళు నిజంగా మీ హక్కులను సాధించుకున్నారంటే చాలా గొప్ప విషయం. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
ముప్పై ఏళ్ల క్రితం ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభమైన రోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉద్యమం ప్రారంభమైన రోజు నేను రెండేళ్ల బాబుని. నాకు పంతొమ్మిది పద్దెనిమిది ఏళ్ళప్పుడు ఎంఆర్పిఎస్ ఉద్యమ జెండా పట్టుకొని ఈరోజు నాకు ముప్పై రెండేళ్ళు ఎక్కడ కూడా మొక్కకుండా ఉద్యమ జెండా పట్టుకొని నేటి వరకు ఉద్యమం ఈరోజు ఒక ఫలాలను సాధించిన ఈ సందర్భం కూడా ఇంకా మేము ఉద్యమంలో ఉండడానికి మా పెద్దలు ఎంతోమంది ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు కారణం. దానికి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో త్యాగం తప్ప మరి ఇంకో అంశం లేదు. త్యాగాలతో కూడినటువంటి ఈ ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ చాలా చక్కగా నిర్మాణాత్మకంగా ఈ ఉద్యమాన్ని నడిపించడానికి కేవలం ఒక క్రమశిక్షణ చిత్తశుద్ధి మాత్రమే. ఎందుకంటే మందకృష్ణ మాదిగ పెట్టుకున్నటువంటి లక్ష్యము అట్లాంటిది కాబట్టి ఆయన ఈరోజు యావత్తు మాదిగలే కాకుండా ఈ దేశంలో ఉండబడే పీడిత కులాలందరూ ఆయన ఒక దైవ సమానులుగా చూస్తున్నారు. కాబట్టి వర్గీకరణ సాధించినందుకు సాధించడానికి కారణమైనటువంటి ఎలా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, దానికంటే ముఖ్యంగా ఎక్కడైతే అవమానపడ్డామో, ఎక్కడైతే మేము కేసు ద్వారా తప్పుడు కేసు ద్వారా కొట్టివేయబడ్డామో ఈరోజు అక్కడనే విజయం సాధించినటువంటి సుప్రీంకోర్టుకు కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మందకృష్ణ మాదిగ ఒక నిర్ణయాన్ని తీసుకొని ఒక అడుగేసిందంటే దాని వెనకాల ఒక ఒకప్పుడు ముప్పై ఏళ్ల క్రితం ఇరవై ఒక్క మంది యువకులు ఉంటే నేడు అన్ని తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో కోట్లాది మంది దళితులు ఈరోజు కృష్ణమాదిగ వెనకాల నడుస్తున్నారని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తున్నాను. మొన్నటికి మొన్న ఎలా కేంద్ర ప్రభుత్వము మళ్ళీ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావడానికి మందకృష్ణ మాదిగ చరిష్మని అని తెలియజేస్తూ, రేపు మాదిగల యొక్క రాజకీయ యుద్ధం ఈనాడే ప్రారంభమైంది. వర్గీకరణ మేము ఎట్లయితే సాధించుకోగలిగినామో, వర్గీకరణ వెనుక ప్రాణత్యాగం ఉంది, ఆర్థిక త్యాగం ఉంది, అనేక రకాలటువంటి ఎంఆర్పిఎస్ నాయకుల త్యాగం ఉన్నది. ఆ త్యాగాన్ని మరొకసారి ఏబిసిడి వర్గీకరణ రూపంలోనే కాకుండా మళ్ళీ రాజకీయంగా మేము అందరం అందరం ఎక్కి మేము దానికి ఖచ్చితంగా జాతికి యావత్తు న్యాయం చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా మందకృష్ణ మాదిగ నిర్ణయం తీసుకున్న నాడు ఆయన ఒక్కడే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ రెండు వేల నాలుగులో కొట్టివేస్తే సుప్రీంకోర్టులు మెట్లు దిగొచ్చి ఏడ్చుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వస్తే చుట్టుముట్టు ఉన్న వాళ్ళు సోదరులు స్వార్థపరులు నవ్వుకుంటూ పోయిర్రు. కానీ ఈరోజు అదే సుప్రీంకోర్టు మెట్ల పైన రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించి గర్వంగా నా జాతి ఫలాలను అందించి ఇలా యావత్తు మాదిగ జాతికి పాలముద్దలు తినిపిస్తున్నట్టు నవ్వుకుంటూ వచ్చినటువంటి మందకృష్ణ మాదిగకు చిరసా పాదాభివందనాన్ని తెలియజేస్తూ జాతి మొత్తం రేపు రాజకీయంగా మేము ముందుకు నడిపించడానికి ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మొన్న జరిగిన బహిరంగ సభలోని నా తమ్ముడు మందకృష్ణని సంబోధించి దగ్గర తీసుకొని మీరు చేస్తున్న పోరాటాలు నేను గుర్తించిన, మీకు నేను ఎస్సీ ఎస్సీ వర్గీకరణ బిల్లు అమలు చేసే ప్రయత్నం చేస్తానని ఈరోజు మాట నిలబెట్టుకున్న సందర్భంగా మీరేం చెప్తారు?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఒక బహిరంగ సభలో ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాదిగ జాతిని ఉద్దేశించి మాదిగ దాస్ పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి పోరాటాన్ని గుర్తించి మాదిగ జాతి ముప్పై సంవత్సరాలుగా, అంతకుముందు సంవత్సరాలు వందల సంవత్సరాలుగా పడుతున్నటువంటి రాజకీయ పరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి అనేకమైనటువంటి మరి ప్రావిజన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు నష్టపోయినందుకు మరి ముప్పై సంవత్సరాలుగా అనేక రకాల ప్రాణ త్యాగాలు చేసినటువంటి మాదిగ అమరవీరులు త్యాగం చేసినటువంటి త్యాగాలను గుర్తు చేస్తూ భావోద్వేగానికి గురైనటువంటి మందకృష్ణ మాదిగను వారి యొక్క త్యాగాన్ని అక్కడ వచ్చినటువంటి మరి ఎంతోమంది కార్యకర్తల యొక్క నినాదాలు ఆర్తనాదాలు విన్నటువంటి ప్రధానమంత్రి చెలించి మరి మీరు చేస్తున్నటువంటి పోరాటాన్ని మేమంతా కూడా గుర్తించినాం, గతంలో కూడా మరి గుర్తించినాం. కాబట్టి మరి రాబోయే కాలంలో మేము తక్షణమే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వెంబడే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ చేస్తామని చెప్పి మందకృష్ణ మాదిగ నీ జాతికి మేమంతా అండగా ఉంటామని చెప్పి ప్రధానమంత్రి గారు మరి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. హామీలో భాగంగానే మరి తక్షణమే ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఏడుగురు సభ్యులతో కూడినటువంటి ఒక ధర్మాసనాన్ని దేశంలో అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టులో ఒక బెంచ్ని ఏర్పాటు చేసి అందులో ఉన్నటువంటి న్యాయమూర్తులు ఏడుగురిలో మెజార్టీగా ఆరు ఆరు మంది మా ఏబిసిడి వర్గీకరణ ఈ దేశంలో రాష్ట్రాల్లో అందరూ కూడా మరి అవసరమని గుర్తించి తీర్పునివ్వడం జరిగింది. ఈ తీర్పు పట్ల భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, మరి ముఖ్యంగా మాదిగ ఉపకులాలు వారి వారి ప్రాంతాల్లో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క వివ వివక్ష ఏదైతే ఉందో, వివక్ష సమానత్వం కోసం సాధి చేస్తున్నటువంటి పోరాటాన్ని గుర్తించి సుప్రీంకోర్టులో మనం ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు పట్ల మరి అందరం కూడా మరి మనం సంతోషం వ్యక్తం చేస్తూ, అర్థం వ్యక్తం చేస్తూ మరి ఇక్కడ మనం ఒకటి గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇటీవల సుప్రీంకోర్టు మరి తీర్పునిచ్చడంతో పాటు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఒక రాజ్యాంగ ప్రక్రియ మొదలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే ఏబిసిడి వర్గీకరణ అమలు కావాలంటే మరి ఒక తీర్పుతో సరిపోదు. అదేవిధంగా మరి రాజ్యాంగపరమైనటువంటి ప్రక్రియ ప్రారంభించి తక్షణమే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రాలు అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని, అదేవిధంగా పార్లమెంటరీ విధానంగానే ఆ డెమోక్రసీ విధానంగా రావాల్సినటువంటి అవసరం ఉందని మనం అందరం గుర్తించాలి. మనం మనం ఒక ఒకవైపు మరి మన యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మనం యొక్క ప్రణాళిక ముందు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ అమలు కావాలంటే ఏబిసిడి వర్గీకరణ అమలు కావాలంటే రాజ్యాంగ ప్రక్రియ మొదలు కావాలని చెప్పి ప్రభుత్వాల మీద మనం ఒత్తిడి కావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ యావత్తు మరి ఏదైతే మాదిగ ఉపకులాలు, సామాజికవేత్తలు, మరి ప్రజాస్వామ్య యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మందకృష్ణ మాదిగ గారిని మరి చేసినటువంటి త్యాగాన్ని, ఉద్యమాన్ని మనమందరం కూడా సగర్వంగా మనమందరం అభినందించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేయడానికి గర్వపడుతున్నాను.
ఈరోజు జరిగిన సభల్లో ఎస్సీ వర్గీకరణ మీద జరుగుతున్న చర్చకి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు సభలో ఉండకుండా వాకౌట్ చేసి బయటకు వెళ్ళడం మీరు ఎలా చూస్తారు?
అది సమంజసమైనటువంటి చర్య కాదు. ప్రజాస్వామిక వాదులు ఎవరు కూడా వాళ్ళు చేసేటువంటి చర్యను సమర్థించరు. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమసమాజ నిర్మాణం కోసం, సాంఘిక న్యాయం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఈ దేశంలో రాజ్యాంగం ద్వారా అన్ని ఫలాలు మనకు అందించడానికి ఆయన ప్రాణత్యాగం చేసి మనకు రాజ్యాంగాన్ని ఇచ్చిపోయిండు. ఆ రాజ్యాంగ ఫలాలు అట్టడుగు స్థాయి కింది కులాలకు అందాలనేటువంటి ఉద్దేశం మీద శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి, నేను తొంభై ఐదు నుంచి ఈ ఎంఆర్పిఎస్ పోరాటంలో భాగమై పనిచేస్తున్నా. నేను వాస్తవానికి నేను రజక సాకలి కులానికి చెందినటువంటి వ్యక్తిని. మరి అది వాళ్ళ పోరాటం అడుగడుగునా నేను పోరాటంలో భాగమై మందకృష్ణ గారి మీద ప్రేమతోటి ఆయన చేస్తున్నటువంటి సాంఘిక న్యాయం పట్ల అట్టడుగు స్థాయి వారికి రాజ్యాంగ ఫలాలను అందించాలనేటువంటి ప్రధాన ఉద్దేశం మీద మరి బాబాసాహెబ్ గారి అడుగుజాడల్లో నడిచినటువంటి ఒకే ఒక్కడు మరి ఈ ఈ ఈ మాదిగ సమాజమే కాకుండా మిగతా అణగారినటువంటి కులాలు, అణచివేయబడినటువంటి శూద్ర కులాల్లో ఉండేటువంటి సాకలి, మంగలి, ఎరకలి, డక్కలి, మాల, మాదిగ, మాస్టి, సబ్బండ కులాలకు ఈరోజు ఒక బలమైనటువంటి బలం ఏది అంటే మందకృష్ణ మాదిగ. ఈరోజు ఒకవైపు సామాజిక న్యాయం కోసం కొట్లాడుతున్నటువంటి నక్సలైట్ ఉద్యమాన్ని అణచివేసినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఆశగా ఎంఆర్పిఎస్ వైపు చూస్తున్నాయి. అక్కడక్కడ జరిగేటువంటి ఆధిపత్య పోరాటాలు, కుల పోరాటాలు, సంఘర్షణలు, సామాజిక సంఘర్షణలన్నింటినీ నివారించడంలో ఈరోజు దండోర పేరు చెప్తేనే మేము దండోర పేరు చెప్పే ఎంతో మందికి న్యాయం చేయగలిగినాం. మందకృష్ణ గారి పేరు చెప్పే మందకృష్ణ వస్తున్న బిడ్డ మీరు పోలీసుల ఎఫ్ఐఆర్ చేయకుంటే మీ పని అవుతుందని అడ్మినిస్ట్రేట్ పరంగా కూడా ఈరోజు మందకృష్ణ ఎంతో లోతులోకి వెళ్ళిపోయిండంటే ఆరోగ్యశ్రీ కానీ ఇంకా హ్యాండిక్యాప్డ్ వాళ్లకు పింఛన్ నాలుగు వేల నుంచి ఇప్పుడు ఆరు వేలకు ప్రభుత్వాలు పెంచగలిగినాయి. అంటే ఒకవైపు తన జాతి నిర్మాణంలో జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదిరించడంలో మందకృష్ణ తిరుగులేనటువంటి పోరాటం చేసి ఎన్నో విమర్శలను, ఎన్నో ఎత్తుపల్లాలను దాటి ఈరోజు మందకృష్ణ గారు సుప్రీంకోర్టును కూడా ఒప్పించి మెప్పించి మరి దానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మొదటగా ప్రధాన న్యాయ ప్రధాన న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కు స్వాగతిస్తూ మరి అంబేద్కర్ ఆలోచనకు అనుగుణంగా రాజ్యాంగ ఫలాలను అందించాలనేటువంటి ఉద్దేశం మీద సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం చాలా ముదాహం, సంతోషకరము. అణగారినటువంటి కులాలన్నీ కూడా సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తున్నాం, సాదరంగా స్వాగతిస్తున్నాం. అట్లాగనే అంతకంటే ముందుగానే మరి ఆర్డినెన్స్ ద్వారా అనేటువంటిది కాకుండా శాశ్వతమైనటువంటి ఇక ఇక ముందు కోర్టు పరిధికి కూడా కొట్టివేయలేనంత కో లోతుగా బలమైనటువంటి శాసన నిర్మాణం చేసి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయాన్ని, సాంఘిక న్యాయాన్ని అందించాలి అని నేను రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మేము ఒక అంబేద్కర్ వాదిగా, ఒక సామాజిక విశ్లేషకునిగా, ఒక లెక్చరర్గా నేను పూర్తిగా మందకృష్ణ గారి యొక్క పోరాటాన్ని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు, ఈ ప్రాంతవాసి, మరి నల్లమల్ల బిడ్డ, మరి ముందుగానే స్పందించిండు, అందరికంటే ముందే నేనే అమలు చేస్తా దేశంలో అన్నందుకు మొదటగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము వందనం తెలియజేస్తున్నాం, దండాలు తెలియజేస్తున్నాం, సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా ఒక శాశ్వతమైన పరిష్కార దిశగా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి శాశ్వతంగా ఇక మాదిగలకు శాశ్వత న్యాయం జరిగే విధంగా ముఖ్యమంత్రి గారు స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ఎంఆర్పిఎస్, జై మందకృష్ణ మాదిగ, జై భీమ్, జై భారత్.
ముప్పై ఏళ్ల కింద తీసుకున్న నిర్ణయానికి నిజంగా ఆయన ఆ రోజు ఆ నిర్ణయం చేసుకొని ముప్పై ఏళ్ళు గడిచిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఈ రోజు ఆయనను గుర్తు చేసుకుంటూ ఆయన చేసిన ఈ రోజు సుప్రీంకోర్టు కూడా ఆయనకు జడ్జిమెంట్ వేయడం సానుకూలంగా, అట్లాగే ఈ రోజు అసెంబ్లీలో కూడా దాని మీద బిల్లు ప్రవేశపెట్టడం కూడా, అట్లాగే దాని మీద కాకుండా గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, ఇటు రేవంత్ రెడ్డి గారి అందరూ కూడా ఇక్కడ ఎంఆర్పిఎస్ కార్యకర్తలు భారీ ఎత్తున వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంఆర్పిఎస్ వర్గీకరణ బిల్లుపై నిజంగా ఇది చాలా గొప్ప విషయం, చరిత్రలో నిలిచిపోయే రోజు ఈ రోజు ఉండిపోతుంది అంటూ ఎంఆర్పిఎస్ ఆయన మంద మందకృష్ణ చేసిన త్యాగాలు కావచ్చు, సభలు కావచ్చు, ప్రాణ త్యాగాలు కావచ్చు, ఎన్నో దీక్షలు కావచ్చు, ఎన్నో సభలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, ఆ దాని మీద ఈ రోజు చెప్పుకుంటున్న సందర్భం చూస్తున్నాం. ఇక్కడ A B C D S C వర్గీకరణ అమల్లోకి వచ్చిందంటే నిజంగా చాలా గొప్ప విషయము. సో చూస్తున్నానే మీ న్యూస్, మేము కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.